ఈ నూతన సంవత్సరంలో ఉన్నతమైన కార్యాలు, ఉన్నతమైన కార్యాలు ప్రతి సేవకుని పట్ల మీరు జరిగించమని వేడుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఈ ఫెలోషిప్ని మీరు ఆశీర్వదించండి, బలపరచండి. సహవాసానికి కావలసిన మీ సన్నిధి, సహవాసానికి కావలసిన ఐక్యత, సహవాసానికి కావలసిన ఓర్పు, సహవాసానికి కావలసిన సమస్తమును సమృద్ధిని మీరు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. ఆశీర్వదించి దీవించండి. యేసు నామాన ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. ఓ చిన్న మాట బైబిల్లో మనం చదువుకుందాం. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయము ముప్పై ఎనిమిదో వచనం. అపోస్తుల కార్యాలు పదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వాక్యం చదవండి. అదేదనగా, దేవుడు నజరేయుడైన యేసును పరిశుద్ధ ఆత్మతోనూ శక్తితోనూ అభిషేకించెను అభిషేకించెను అనునదియే. దేవుడు యేసయ్యకు తోడై ఉన్నారు గనుక ఆయన మేలు చేయుచు అపవాది చేత పీడింపబడు వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచు ఉండెను. Praise the lord. యేసుక్రీస్తు వారి యొక్క సేవా పరిచర్య మనకు ఒక ఆదర్శం. మనం యేసును పోలి నడుచుకోవాలి, యేసు దగ్గర మనం నేర్చుకోవాలి. యేసయ్యను గురించి దైవజనుడైన పేతురు గారు కొర్నేలు ఇంట చేసిన ప్రసంగంలోని ఒక భాగం ఇది. అదేదనగా, నజరేయుడైన యేసుక్రీస్తుని పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించారంట పరలోకమందున్న తండ్రి. దేవుడు వారికి తోడై ఉన్నారు గనక యేసుక్రీస్తు ప్రభులు వారు భూమి మీద మేలు చేయుచు అపవాది చేత పీడించబడుతున్న వారందరినీ స్వస్థపరచుచు సంచరించుచు ఉండెను. ప్రతి సేవకునికి ఒక అభిషేకం కావాలి. యేసు పొందిన అభిషేకం. పరిశుద్ధాత్మతో మనం అభిషేకించబడాలి, శక్తితో మనం అభిషేకించబడాలి. Praise the lord. మన సేవలో పరిశుద్ధాత్మ అనుభవాలు ఉండాలి. రెండోదిగా శక్తి కావాలి. చాలామంది సేవలో ఆ శక్తిని కోల్పోతున్నారు, పరిశుద్ధాత్మ అనుభవాలను పోగొట్టుకుంటున్నారు. పరిశుద్ధాత్మ అనుభవాలతో మనం అభిషేకించబడాలి, శక్తితో మనం అభిషేకించబడాలి. అప్పుడు సాక్షాత్తు దేవుడు మనకు తోడై ఉంటారు. అప్పుడు మన సేవలో ఎక్కడ సంచరిస్తున్నా మన ద్వారా మేలు జరుగుతూ ఉంటుంది. ఒక సేవకుని ద్వారా సంఘానికి, సమాజానికి, ప్రజలకి మేలు చేయాలి. ప్రియులారా, చాలా సందర్భాలు మనం మేలు చేయకపోగా మన ద్వారా ఎందుకు కీడు జరుగుతుంది? మనం ఎవరికి కీడు చేయాలని కోరుకున్నప్పటికీ కూడా మన ద్వారా ఎందుకు కీడు జరుగుతుంది? పలానా సేవకుల ద్వారా మేము నష్టపోయామండి, పలానా సంఘం ద్వారా మేము నష్టపోయామండి, పలానా ద్వారా మేము ఇలా అయిపోయామండి అనే మాట మనం చాలా సందర్భాల్లో వింటున్నాం.
ఎందుకు మన ద్వారా సంఘానికి, సమాజానికి, తోటి సేవకులకి కీడు జరుగుతుంది? పలానా సేవకుల ద్వారా మాకు నష్టం జరిగిందండి, మాదొక చిన్న సేవ బాబు పాస్టర్ గారండి, మేము సేవ చేసుకుంటున్నాం, పలానా వాళ్ళు వచ్చి మాకు ఇలా ఇబ్బంది కలుగు చేశారు, మా చర్చికి ఎదురుగానే మందిరం కట్టారు, ఇలాంటివి ఎన్నో వింటూ ఉంటాం మనం. ఎందుకు కీడు జరుగుతుంది? మేలు చేయవలసిన సేవకుడి ద్వారా కీడు ఎందుకు జరుగుతుంది అంటే వాక్యం సెలవిస్తుంది, మనం దేవుని చేత అభిషేకించబడిన వారమే అయితే, పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించబడిన వారమే అయితే మన ద్వారా సమాజానికి, సంఘానికి, దైవ సేవకులకి మేలు జరుగుతుంది. అంటే యేసు ప్రభు అపవాది చేత పీడింపబడుతున్న వారందరినీ స్వస్థపరచుచు ఆయన సంచరిస్తూ ఉన్నారు. స్తోత్రం చెప్పండి గట్టిగా. పలు చోట్ల పలు స్వస్థత కార్యాలు ప్రభు చేసినట్లు మనం బైబిల్లో చదువుతూ వస్తాం. దాంట్లో ఒక రెండు మూడు విషయాలు మీకు గుర్తు చేస్తానండి. ఒకటి లూకా సువార్త నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనం. లూకా సువార్త నాలుగవ అధ్యాయం ముప్పై మూడవ వచనం. త్వరగా. లూకా సువార్త నాలుగో అధ్యాయం ముప్పై మూడవ వచనం.
ఆ సమాజ మందిరములో అపవిత్రాత్మ అపవిత్రమైన
సమాజ మందిరంలో సమాజ మందిరంలో అపవిత్రాత్మ
దయ్యము పట్టిన వాడు ఒకడుండెను.
అపవిత్రాత్మ దయ్యం పట్టినవాడు ఒకడు ఉన్నాడు.
వాడు నజరేయుడైన యేసు, మాతో నీకేమి, మమ్ము నశింపజేయ వచ్చితివా?
యేసు, నాతో నీకేమి, మమ్మును నశింప చేయవచ్చితివా?
నీవెవడవో నేను ఎరుగుదును, నీవు దేవుని పరిశుద్ధుడవని బిగ్గరగా కేకలు వేసెను.
కేకలు వేశారు.
అందుకు యేసు, ఊరకుండుము, ఇతనిని వదిలిపొమ్మని గద్దింపగా దానిని గద్దింపగా దయ్యము వారి వానిని వారి మధ్యను పడద్రోసి వానికి ఏ హానియు చేయక వదిలిపోయెను.
యేసు ఊరకుండము, వదిలిపొమ్మని ప్రభు చెప్పారు. గద్దించగా పడద్రోసి ఏ హానియు చేయకుండా దురాత్మ వెళ్ళిపోయిందంట. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. మీరు ఇక్కడ గుర్తుపట్టారో లేదనండి, సమాజ మందిరంలో దయ్యం ఉందంట. ఎక్కడుందండి దయ్యం? మనం చాలాసార్లు అనుకుంటాం చర్చిలోకి దయ్యం రాదని. ఏంటండి, ఎందుకు రాదండి? సాక్షాత్తు దేవుని సమ్ముఖానికి సాతానుగాడు వెళ్ళాడంటే ఆయన చర్చిలోకి ఎందుకు రాడండి? పిచ్చి భ్రమ కాకపోతే బైబిల్ తల కింద పెట్టుకుంటే దయ్యాలు రావని వాళ్ళు అనుకుంటారు. పిచ్చితనం. బైబిల్ని తల మీద పెట్టుకుంటే దయ్యాలు రావని కొందరు అనుకుంటారు. ఏకంగా ఎల్లప్పుడూ స్తుతి ఆరాధన జరిగే దేవుని వాక్యాన్ని పఠించి ధ్యానించి ఆరాధించే ఒక సమాజ మందిరంలో ఒక దయ్యం ఉన్నట్లు మనం చూస్తాం. యేసు ప్రభు ఆ సమాజ మందిరంలోకి వచ్చినప్పుడు ఆ దయ్యం పెద్ద పెద్దగా కేకలు వేసింది. యేసు ప్రభు ఆ దయ్యాన్ని గద్దించాడు, అపవాదిని గద్దించాడు. ఆ అపవాది తొలగిపోయిందండి. అతని కింద పడేసింది కానీ ఏ హాని చేయకుండా వెళ్ళి యేసయ్య స్వస్థపరిచాడు అనుకోండి, మన జీవితంలో ఏ హాని జరగదు. సాతాను యొక్క తంత్రాలు ఏంటంటే హాని చేయాలి, కీడు చేయాలి, మన మీద ఏంటంటే మనకు హాని చేయాలనుకుంటాడు, మనతో ఉన్న వాళ్ళకి హాని చేయాలనుకుంటాడు. మేము చిన్నప్పుడు క్రికెట్ కానీ ఇంకేదైనా ఆటలాడేటప్పుడు, చిన్నప్పుడు పసిపిల్లలు చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆడుకుంటున్నప్పుడు గెలిస్తే ఓకే, గెలిచామంటే ఓకేనండి. ఒకవేళ మనం కానీ ఓడిపోయామనుకోండి, వెళ్ళేటప్పుడు అర్థమైందండి, ఆట లేదు గీట లేదు, మొత్తం ఏంటంటే ఇంకెవడు ఆడకూడదు అనమాట, ఇంకెవడు ఆ గ్రౌండ్లో ఉండకూడదు, అట్లా గందరగోళం చేసి వెళ్ళిపోయేవాళ్ళు. ఇంక మరలా వాళ్ళు ఆడాలంటే మరలా అన్నీ ఏర్పాటు చేసుకోవాల్సి ఇంక ఆటను చాలించేవాళ్ళు. ఇది సైతాన్ పని అనమాట. చిన్నపిల్లలే కానండి, సై నాకు నచ్చలేదండి నేను తప్పుకోవాలంతే, అంతే కదండి. ఇప్పుడు అన్ని విషయాలు అందరికీ నచ్చాల్సిన అవసరం లేదు. అబ్రహం పాస్టర్ గారు అందరికీ నచ్చాలని రూల్ ఏమి లేదు. ఏంటండి, నన్ను ఇష్టపడేవాళ్ళు ఇష్టపడతారు, నా మీద కష్టపడేవాళ్ళు కష్టపడతారు. అందరిని మెప్పించాల్సిన అవసరం నాకు లేదు, అందరూ నన్ను మెచ్చుకోవాల్సిన అవసరం వాళ్ళకి లేదనమాట. మనకు ఆ విషయం నచ్చలేదు, దాంట్లో మనం పక్కకి వెళితే సరిపోతుంది. కానీ హాని చేసే ఆత్మ ఎవరిదంటే దురాత్మది, సాతానుడిది. ఏంటండి, ఆయన ఒకటి మనకైనా హాని చేస్తాడు, లేకపోతే మనతో ఉన్న వాళ్ళకైనా హాని చేస్తాడు, మన వస్తువులకైనా హానిని తలపెట్టేవాడు. కానీ యేసుక్రీస్తు వారి యొక్క కార్యాలు ఎవరి జీవితంలో అయితే ఉంటుందో, అభిషేకించబడిన వాని యొక్క పరిచర్య ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎవ్వరికి ఏ విధమైన హాని జరగకుండా స్వస్థత కలుగుతుంది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. ఏ హాని చేయకుండా. మీరు చూడండి, సాతానుగడు మన మీద దాడి చేయాలని ట్రై చేస్తాడు, కుదరకపోతే మన కార్ కార్ని వచ్చి ఎవరో గుద్దేసి వెళ్ళిపోతుంటారు, మన వస్తువులు ఎవరో పాడు చేసి వెళ్ళిపోతారు, మన దగ్గర ఉన్న ఇన్స్ట్రుమెంట్స్ని ఎవరో పాడు చేసి వెళ్ళిపోతారు. కొన్నిసార్లు డైరెక్ట్గా మన మీద వారు చేస్తారు, కొన్నిసార్లు మన వస్తువుల మీద ఏంటంటే యుద్ధం చేస్తూ ఉంటారు. కాబట్టి అభిషేకించబడిన పరిచర్య ఎక్కడ ఉంటుందో అక్కడ ఎవరికి ఏ విధమైన హాని జరగకుండా ప్రభు స్వస్థపరిచాడు. రెండవదిగా లూకా సువార్త ఆరో అధ్యాయం పదో వచనం, అక్కడే లూకాలోనే ఉంటుంది. ఆరు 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 చదవండి. లూకా సువార్త ఆరు.
నేను విశ్రాంతి దినమున ఆయన సమాజ మందిరంలోనికి వెళ్ళి బోధించుచున్నప్పుడు,
విశ్రాంతి దినమున మరలా సమాజ మందిరంలోనికి ప్రభు వచ్చారు. అంతా మనమంతా సమాజం కాబట్టి సమాజం సబ్జెక్టే మాట్లాడుతున్నాం, పబ్లిక్ టాపిక్ ఎందుకనండి, అంత సమాజంలో జరిగే సబ్జెక్టులే ఇవన్నీ. Praise lord. సమాజంలోనే దయ్యం పట్టిన వాళ్ళు ఉంటారు. సమాజంలోనే
మందిరంలోనికి వెళ్ళి బోధించుచున్నప్పుడు అక్కడ ఊచ చేయగలవాడు ఒకడుండెను.
బోధిస్తూ ఉన్నప్పుడు ఊచ చేయగలవాడు ఒకడున్నాడు.
శాస్త్రులను పరిసయ్యులను ఆయన మీద నేరము మోపవలెనని విశ్రాంతి దినమున స్వస్థపరచునేమో అని ఆయనను కనిపెట్టుచుండిరి.
ఏం జరుగుతుందో ఈరోజు ఈ ఈ కృతజ్ఞత కృతజ్ఞత కూడికలో ఏం జరుగుతుందో అని కొంతమంది ఎదురు చూస్తూ ఉంటారు. బాగా జరగాలని కొందరు ఎదురు చూస్తుంటే ఏందో అని చూసుకునే వాళ్ళు కొందరు ఉంటారు. ఉండని ఉండాలి. Praise lord.
అయితే ఆయన వారి ఆలోచనలు ఎరిగి ఊచ చేయగలవానితో నీవు లేచి మధ్యన నిలువమని చెప్పగా
ఊచ చేయగలవాడితో నీవు లేచి మధ్యలో నిలబడమని చెప్పినప్పుడు నిలిచెను.
వాడు లేచి నిలిచెను. అప్పుడు యేసు, విశ్రాంతి దినమున మేలు చేయడ ధర్మమా, కీడు చేయడ ధర్మమా?
యేసు
ప్రాణరక్షణ ధర్మమా, ప్రాణహత్య ధర్మమా అని మిమ్మల్ని అడుగుతున్నానని వారితో చెప్పి వారిని అందరినీ చుట్టూ కలియజూచి నీ చెయ్యి చాపమని వారితో చెప్పాను.
ఉమ్, ఉమ్. ఓకే చెప్పి చూచి నీ చెయ్యి చాపమని ప్రభు చెప్పారు.
వాడు అలాగు చేయగానే వాని చెయ్యి బాగుపడెను.
అలాగ చేయగానే అతని చెయ్యి ఊచ చేయగలవాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. ఊచ చేయగలవాడు, అదొక బలహీనత. రెండు చేతులు ఒకలాగా ఉండదండి. ఒక చెయ్యి చక్కగా ఉంటుంది, ఇంకొక చెయ్యి సరిగా పనిచేయదు అనమాట. ఊచ చేయగలవాడు. ప్రియులరా, సంస్థలు కావచ్చు, సంఘాలు కావచ్చు, ఫెలోషిప్లు కావచ్చు, ఇలా ఊచ చేయగల వాళ్ళు కూడా ఉంటారనమాట. అందరిలాగా పాప వాళ్ళు ఉండలేరు, అందరిలాగా వాళ్ళు పాడలేరు, అందరిలాగా ఉత్సాహంగా కార్యక్రమాలు వాళ్ళు పాలు పంపులు పొందలేరు, అందరిలాగా సువార్త ప్రకటించలేరు, అందరిలాగా సేవలు వాళ్ళు వాడబడలేరు. ఈ బలహీనత వాళ్ళని ఏం చేస్తుందంటే చాటున తీసుకెళ్ళిపోతుంది. ఏంటండి, అందరూ యాక్టివ్గా ఉండరు కదండి ఫెలోషిప్లో. తెలిసిన వాళ్ళు ఉంటారు, తెలియని వాళ్ళు ఉంటారు, పెద్ద సంఘాల్లో ఉన్న వాళ్ళు ఉంటారు, చిన్న చిన్న సంఘాలు నడిపించే వాళ్ళు ఉంటారు, మల్టీ టాలెంటెడ్ పర్సన్స్ కొంతమంది ఉంటారు, ఏ టాలెంట్ లేని వాళ్ళు కూడా ఉంటారు. ఈ నా దగ్గరకు చేసింది కూడా ఫెలోషిప్. ఒక ఫెలో దూర దూరంగా ఉంటారు, ఎడం ఎడంగా తిరుగుతుంది అని దూర దూరంగా తిరుగుతున్న అతను యేసయ్య అందరికి మధ్యలోనికి తీసుకొచ్చి, అందరూ ఆయన వైపు తేరి చూసినట్టు మధ్యలోకి తీసుకొచ్చి అతను యేసు ప్రభు స్వస్థపరిచాడు. అభిషేకించబడిన వాడి యొక్క సేవ ఇలాగే ఉంటుంది. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. సేవలో నేను కూడా ఒక రకంగా చెప్పాలంటే ఊచ చేయగలవాడిని. ఎందుకంటే సేవలో నేను దూర దూరంగా దూర దూరంగా ఉండి ఏ కార్యక్రమాలైనా ఎడంగా దూరంగా దూరంగా ఉండేవాడిని. ఎన్నో సంవత్సరాల నుండి సేవలో ఉన్నా కూడా సేవకుల మధ్యలో వచ్చి నిలబడడం, మాట్లాడడం నాకు, ఎందుకంటే నాకు భాష సమస్య ఉండడం వల్ల, నాకు తెలుగు భాష సరిగా రాకపోవడం వల్ల నాకు నాకు సేవ ఆరంభ దినాల నుండి కూడా సరే మనం ఇంతే, మనకంత నాలెడ్జ్ లేదు, మనం ఇతరులతో పాటు వేగంగా వెళ్ళలేము, ఇతరుల ఇతరులలాగా మనం సేవలో సాగిపోలేమని నాకు నేనే ఒక గోడను కట్టుకొని, కొన్నిసార్లు కొందరు మన చుట్టూ గోడ ప్రాకారాలు కట్టేస్తారు, కొన్ని పర్యాయాలు మనకు మనమే గోడ కట్టుకుంటాం. కొంతమంది ఎదగనీయకుండా చుట్టూ కాంపౌండ్ కట్టేసి మనల్ని బంధిస్తారు. కొన్ని పర్యాయాలు మనం మనమే మన నా జీవితం ఇంతే, నా సేవ ఇంతే, నా పరిధి ఇంతే, నా సరిహద్దు ఇంతే అనుకొని మన గోడ కట్టుకుని దాంట్లో ఉండిపోతాం. అలాంటి వాళ్ళు నేను ఒకడిని. నాకు ఇంతే, నా నా నాలెడ్జ్ ఇంతే, నా తెలివి ఇంతే అనుకొని నేను చాటు చాటుగా ఉన్న నన్ను అభిషేకించబడిన దైవజనులు, అభిషేకించబడిన సేవ చేసిన దైవజనులు ఊచ చేయగలవాడుగా దూరంగా ఉన్న నన్ను మధ్యలోకి తీసుకొచ్చి నిలబెట్టి సేవ ఈరోజు నేను ఈరోజు అద్భుతమైన సేవ చేయడానికి దైవజనులు యేసన్న గారు నన్ను నేను స్వస్థత నేను స్వస్థత పొందేటట్లుగా, నేను మహిమ కలిగిన సేవ చేసేటట్లుగా నన్ను మధ్యలోకి తీసుకొచ్చారు. Praise lord. కాబట్టి దైవ సేవకులారా, మనం అభిషేకించబడిన సేవ చేస్తున్నాం, శక్తితో సేవ చేస్తున్నాం, పరిశుద్ధాత్మతో సేవ చేస్తున్నాం. సో బలహీనతలు మనకు ఉండొచ్చు, లోపాలు లోటు ఎవరికైనా ఉంటుంది. కానీ మనం ఆరాధించే దేవుడు మనల్ని మధ్యలోకి తీసుకొస్తాడు, మనల్ని స్వస్థపరుస్తాడు. అందరి చేతులు ఎలా పనిచేస్తున్నాయో ఇతని చేతులు కూడా అలా పనిచేసినట్లుగా ప్రభు చేశారు. ఆమేన్. అదే లూకా సువార్తలో పదమూడో అధ్యాయం పదో వచనం చదవండి. లూకా సువార్త పదమూడో అధ్యాయం పదో వచనం.
విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరములో
విశ్రాంతి దినమున ఆయన ఒక సమాజ మందిరంలో బోధిస్తూ ఉన్నప్పుడు పదునెనిమిది సంవత్సరాల నుండి బలహీనపరచు, ఏందో విచిత్రమైన సంభవాలండి ఇవన్నీ.
బోధించుచున్నప్పుడు పదునెనిమిది ఏండ్ల నుండి బలహీనపరచు బలహీనపరచు
పదునెనిమిది సంవత్సరాల నుండి బలహీనపరచు ఆత్మ దురాత్మ చేత పీడించబడుతున్న ఆమె సమాజ మందిరంలోనే ఉందంట. ఆమె అని చెప్పండి అందరు గట్టిగా హల్లెలూయా. పదునెనిమిది సంవత్సరాల నుండి ఆ దురాత్మ చేత బలహీనపరచు ఆత్మ చేత పీడించబడుతున్న స్త్రీ అక్కడ ఉన్నది.
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలవబడలేదు.
ఆమె నడుము వంగిపోయి ఎంత మాత్రమును చక్కగా నిలబడలేని పరిస్థితులు ఆవిడ ఉంది.
యేసు ఆమెను చూసి రమ్మని పిలిచి
యేసు ఆమెను చూచి రమ్మని, నీ బలహీనత నుండి నీ విడుదల.
బలహీనత నుండి విడుదల పొంది ఉన్నావగా ఆమె చక్కగా నిలువబడి దేవుని మహిమపరచు.
ఆమె చక్కగా నిలవబడి దేవుడు గట్టిగా. పదునెనిమిది సంవత్సరాల నుండి నడు వంగిపోయిన స్త్రీ గురించి బైబిల్ సమాజ మందిరంలో మనం చూస్తాం. యేసు ప్రభు ఆమెను పిలిచి నీ బలహీనత నుండి విడుదల పొందినవని తన చేతిని యేసు ప్రభు ఆమె మీద ఉంచగా ఆమె చక్కగా నిలబడి దేవుని మహింపరిచింది. ప్రియులరా, ఇదొక బలహీనపరచు ఆత్మ, దేవుని మహిమపరచలేని ఆత్మ. ఆమె అబ్రహాము యొక్క కుమార్తె. అబ్రహాం ఎవరంటే విశ్వాసులకు తండ్రి. మరి అబ్రహాము యొక్క కుమార్తెగా పిలువబడినప్పటికీ కూడా దేవుని మహిమపరచలేక, దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించలేక సమాజం మందులో అలా ఉండిపోయింది. యేసు ప్రభు ఎప్పుడైతే ఆమెను స్వస్థపరిచాడో ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమపరిచింది. దైవ సేవకులు సేవలో చక్కగా నిలబడాలి. Praise the lord. నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడతాను. ఆమె ఒక దైవ సేవకుడు దేవుని స్వరాన్ని వినాలంటే, దేవుని మాటలు వినాలంటే చక్కగా నిలబడాలి. బైబిల్లో మనం చాలా సందర్భాలు చూస్తాం. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు దేవుడు ఇశ్రాయేలు ప్రజలతో మాట్లాడలేదు. అదొక చీకటి సమయాలనే చెప్పాలి. ఐగుప్తు దేశంలో నాలుగు వందల సంవత్సరాలు దేవుడు మాట్లాడిన ప్రస్తావన మనకు కనబడుతుంది. ఎందుకంటే వినేవాళ్ళు ఎవరు లేరు, చక్కగా నిలబడేవాళ్ళు ఎవరు లేరండి. నాలుగు వందల ముప్పై సంవత్సరాలు గడిచిన తర్వాత మోషే నాయకుడు వచ్చాడు. ప్రియులరా, చక్కగా నిలబడి ఆయన మాటను వినగలిగిన మోషే వచ్చాడు. అప్పుడు దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. చాలా సందర్భాలు దేవుడు మనతో మాట్లాడలేకపోతున్నట్టు వినేవాళ్ళు ఉంటేనే కాదండి, నేను కూడా వినేవాళ్ళకే చెప్తా.
వాళ్ళకి చెప్పొచ్చుగా పాస్టర్ గారు మీరు అంటారు. వినలేని వాళ్ళకి మనం ఏం చెప్తామండి? వినగలిగిన వాళ్ళు ఉంటేనే చెప్తాం. అయినా చెప్పాలి కదా, చెప్పగా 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 ఎప్పుడో ఒకసారి వింటారు కదంటే, విలువైన మాటలు తీసుకెళ్ళి పందుల ముందు చల్లడు అనవసరం కదా. ఆ మాట విలువ తెలిసిన వాళ్ళకి ఆ మాట చెప్పాలి మనం. ప్రైసలా వినేవాళ్ళు లేరు. దేవుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు మౌనంగా ఉండిపోయాడు. వినగలిగిన వాడు వచ్చాడండి, దేవుడు మాట్లాడడం ప్రారంభించాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. కనాను దేశంలో బైబిల్ మనం చూస్తాం, కనాను దేశంలో స్వాస్థ్యాన్ని పంచిన తర్వాత న్యాయాధిపతుల కాలంలో దేవుడు ఎవరితో మాట్లాడినట్లు మనకు పెద్దగా కనిపించదు. దేవదూతల ద్వారా దేవుడు సందేశాన్ని అందిస్తూ వచ్చాడు, వాళ్ళ పక్షాన యుద్ధాలు చేస్తూ వచ్చాడు, ప్రభు వాళ్ళకు సహాయం చేస్తూ వచ్చాడు. అంతే తప్ప ముఖాముఖిగా దేవుడు మాట్లాడిన సందర్భాలు న్యాయాధిపతుల గ్రంథాల్లో మనకి ఎక్కడ కనిపించదు. అదొక నాలుగు వందల సంవత్సరాలు, అదొక నాలుగు వందల సంవత్సరాలు దేవుడు మాట్లాడినట్టు మనకి ఎక్కడ కనబడదండి. ఆ తర్వాత సమూయేలు అన్న ప్రవక్త వచ్చాడండి. అప్పుడు ప్రభు మరలా మాట్లాడడం ప్రారంభించాడు. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా, హల్లెలూయా. కనుక చక్కగా మనం నిలబడినప్పుడు ప్రభు మనతో మాట్లాడు. మలాకి గ్రంథం తర్వాత అదొక నాలుగు వందల సంవత్సరాలు దేవుని దేవుడు మౌనంగా ఉన్నట్లు అదొక చీకటి దినాలుగా మనం చూస్తూ వస్తాం. ఒక నాలుగు వందల సంవత్సరాలు దేవుని స్వరం ఎక్కడ కనిపించలేదు, వినిపించలేదండి. బాప్తిజం ఇచ్చి యోహాను వచ్చాడండి. అప్పుడు దేవుని వాక్యం మరలా ప్రత్యక్షమవుతూ వచ్చింది. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఒక దైవ సేవకుడు చక్కగా నిలబడాలి. ఈరోజు మనం చక్కగా నిలబడకపోతున్నామంటే ఏదో బలహీనపరచు ఆత్మ, ఏదో నెగటివ్ ఎనర్జీ, ఏదో అపవిత్రపరచు ఆత్మ, ఏదో బలహీనపరచు ఆత్మ సేవలోనూ ఉన్నప్పటికీ, సేవ చేస్తూ ఉన్నప్పటికీ మనం దేవుని స్వరాన్ని వినలేని స్థితిలో ఉన్నామేమో. నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడు, నేను నీతో మాట్లాడతాను. మనం చక్కగా నిలబడినప్పుడు ప్రభు మనతో మాట్లాడతాడు. అండ్ మన దేవుని మహిమపరచాలి. నేను రాత్రి అన్నయ్య వాళ్ళ చౌడయ్య గారి దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను ఈ మాటను ప్రస్తావించాను. అక్కడ మన లైఫ్లో దేవుడు ఎన్నో మేలులు చేశాడండి, మనమే ఫోకస్ చేయట్లేదు. Praise the Lord. మీరు చూడండి, యూట్యూబ్ ఛానల్లో మీరు ఏదైనా సాంగ్ కానీ లేకపోతే మెసేజ్ కానీ మనం కమెంట్ బాక్స్లో వెళ్ళి చూస్తే దాంట్లో మనల్ని ఏంటంటే మనల్ని ప్రేమించి మనల్ని ప్రోత్సహించే వాళ్ళు వేల మంది ఉంటారు. మన కాన్సన్ట్రేషన్ అంతా కూడా ఎవడో ఒకడు నెగటివ్గా కామెంట్ పెట్టుంటాడండి, దాని మీదే వెళుతూ ఉంటుంది. ఇదే మనం మార్చుకోవాలి సేవకులు. మనల్ని ప్రేమించే వెయ్యి మంది ఉన్నప్పుడు మనల్ని బాధించే పది మంది గురించి ఎందుకు మనం ఆలోచించాలి? సేవకులు కాబట్టి, నేను కూడా ఒక సేవకుడు కాబట్టి చెప్తున్నాను. మన సంఘంలో ఒకరో ఇద్దరు ముళ్ళులాగా ఉంటారు. సాక్షాత్తు పౌలు గారిగే ఉన్నారండి.
ఆయన ప్రక్కన ఒక ముళ్ళు దేవుడే ఉంచాడు. కొందరు ముళ్ళులాగా దేవుడు మనకు ఉంచుంటాడు. మనం ఈ వెయ్యి మందిని పక్కన పెట్టి ఆ ముళ్ళులాగా ఒకడు ఉంటాడు కదండి, వాడి మీద మూడు పాయింట్లు, ఆరు పాయింట్లు, తొమ్మిది పాయింట్లు, పన్నెండు పాయింట్లు, ఇంకా దేవుని దేవుని వాడు ఎట్టూ మారడండి. ఆ మారని ఆ మహామనిషి కోసం మనం బోధిస్తూనే ఉంటాం, బోధిస్తాం. పాపం అమాయకమైన కుడి ఎడమలకు వ్యత్యాసం తెలియని వేల మంది ప్రజలు ఇక్కడ ఉన్నారండి. వాళ్ళని మనం పట్టించుకోలేని దయనీయమైన పరిస్థితిని మనం చూస్తూ ఉంటాం. కాబట్టి ప్రభు మనకి ఎన్నో మేలు చేశాడు, ఎన్నో మహోపకారాలు చేశాడు. ఎన్నని చెప్పాలి, ఏమని చెప్పాలండి? దేవుడు చేసిన మేళ్ళు రాయడం మనం మొదలెట్టామనుకోండి, ప్రపంచంలో ఉన్న గ్రంథాలు సరిపోవు. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా. అన్ని మేలులు చేశాడు, అన్ని ఉపకారాలు చేశాడు. ఇవన్నీ కూడా మనం ఫోకస్ చేసుకుంటూ వెళితే మనకున్న సమస్యలన్నీ చాలా చిన్నగా కనబడతాయి. సేవలు మనకున్న సమస్యలని, మన పూర్వీకులు పడిన కష్టాలు మనకు, ఏసన్న గారు పడిన కష్టాలు నాకు లేదు, నాకు తెలిసినంతవరకు. ఏసన్న గారు ఒక చిన్న కారులో వేల కిలోమీటర్లు ప్రయాణం చేసేవాళ్ళు. నేను ఇప్పుడు అనుకుంటాను ఎట్లా తిరిగి ఉంటాడు అన్నా అని. చిన్న కారు ఏంటండి, కనీసం కాళ్ళు చాపుకోవడానికి కూడా ఉండదండి. కాళ్ళు చేతులు ఇలా ముడుచుకొని బ్యాక్ సీట్లో అన్న పడుకునేవాళ్ళు. ఎలా ప్రయాణాలు చేశారని నాకు అనిపిస్తుంది. ఆయన పడిన కష్టాలు నాకు లేవు. Praise lord. సువార్తలు వాళ్ళు పడిన కష్టాలు, ఏసన్న గారికి వచ్చిన నిందలు, ఏసన్న గారికి వచ్చిన అవమానాలు నాకు లేదనమాట. సో పోల్చుకుంటే బెటరే కదండి. మన పూర్వజుల కన్నా, మన పూర్వీకుల కన్నా, మన పెద్దల కన్నా మనకున్న అనుభవాలు పోల్చుకుంటే శ్రమలు తక్కువే. దేవుడు మనకు మేలు చేస్తూనే ఉన్నాడు, మేలు చేస్తూ ఉన్నాడు. మేలు పొందే రోజులు మనం ఉన్నాం, దేవుని ఆశీర్వాదం పొందే రోజులు మనం ఉన్నాం. కనుక ప్రభు చేసిన అంటే మన కష్టాలు లేవని నేను అనట్లా, మనకున్న కష్టాలు మన తర్వాత జనరేషన్కి ఉండకపోవచ్చు. Praise lord. కాబట్టి ప్రభు చేసిన మేళ్ళని మనం మేళ్ళన్నిటిని కూడా ఫోకస్ చేస్తూ దాని మీద దృష్టి పెడుతూ మనం దేవునికి మహిమపరిచే అనుభవాలు. Praise lord. ఆమె చక్కగా నిలబడి దేవుని మహిమ అభిషేకించబడిన సేవలు ఇవన్నీ కూడా జరుగుతుంది. ఒకటి ప్రియమైన వాళ్ళారా, హాని జరగని పరిచర్య, ఎవరికి హాని జరగకుండా ఆ చీకటి విడిచి తొలగిపోయింది. రెండోదిగా చాటున ఉన్న వ్యక్తిని దేవుడు మధ్యలోకి తీసుకొచ్చి అతని స్వస్థపరిచాడు. మూడోదిగా బలహీనపరచు ఆత్మ. నేను కూడా, నాది కూడా ఒక సేవేనా, నాదు నీ ఇంటికి నీవే రాజు. ఆమేన్ చెప్పండి అందరు గట్టిగా, హల్లెలూయా. నువ్వు గుడిసెలో ఉన్నావా, గుడిసెకి నీవే రాజు. నీవెందుకు రాజభవనాన్ని చూస్తావు? ఏంటండి, నా మటుకు నా అనుభవాలు చెప్తాను. నేను ఎవ్వరి సేవను పోల్చుకోనండి, ఎవరితో నన్ను నేను పోల్చుకోను, నాతో నేనే పోల్చుకుంటాను అనమాట. గతంలో ఎలా సేవ చేశానో అంతకన్నా గొప్ప సేవ చేశాను. నన్ను నాతో నన్నే పోల్చుకుంటాను అంతే తప్ప వాళ్ళు ఇలా సేవ చేస్తున్నారు, వీళ్ళు ఇలా సేవ చేస్తున్నారు, వాళ్ళతో నాకెందుకండి. విశ్వాసమును కర్తయు దాన్ని కొనసాగించేవాడైనా యేసు వైపు చూస్తూ నేను నా పరుగు పందెంలో ఓపిక పరిగెత్తుతూ ఉంటాను. స్తోత్రం చెప్పండి అందరు గట్టిగా గట్టిగా, హల్లెలూయా. నా ఇంటికి నేనే రాజు. ప్రైజ్ అలా.
నన్ను ఎవరు ఆటంకపరుస్తారండి? నేను ఎప్పుడు తినాలో అప్పుడు తింటాను, ఎప్పుడు కూర్చోవాలో అక్కడ కూర్చుంటాను, ఎక్కడ ప్రార్థన చేయాలో అక్కడ ప్రార్థన చేస్తాను, ఎప్పుడు నిద్రపోవాలో అప్పుడు నిద్రపోతాను. నా ఇంటికి నేనే రాజు. పక్కింటి వాళ్ళని చూసినప్పుడు ఒకవేళ నేను బానిసలా కనబడతానేమో, నేను చిన్నగా కనబడతాను. కనుక నా ఇంటికి మీ ఇంటికి మీరే రాజులు. రాజులుగాను యాజకులుగాను దేవుడు మనల్ని అభిషేకించాడు. దేవుడు మనకిచ్చిన సేవను బట్టి అది చిన్న మంద అయినా మన సేవని, దేవుడు మనకిచ్చిన సేవను మనం ప్రేమించాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా. ఒక చిన్న గొర్రెల మందని ఇచ్చాడు, దాన్ని చాలా జాగ్రత్తగా కాపాడాడు దావీదు. ఆ తర్వాత దేవుడు దావీదును డే బై డే క్రమక్రమంగా క్రమక్రమంగా హెచ్చిస్తూ ఆశీర్వదిస్తూ ఘనపరుస్తూ వచ్చినట్లు బైబిల్లో మనం చూస్తాం. ఆ చిన్న మందను ప్రేమించాడు, ఆ చిన్న మందను ఆయన కాపాడుకున్నాడు. ఆ చిన్న మందను ఆయన ఏదో పని మీద వెళ్ళేటప్పుడు ఏంటంటే కాపర్లకు అప్పచెప్పి వెళ్ళేవాడు. ఆ స్థితిని ప్రభు చూశాడు. చివరికి ఒక పెద్ద మందను ఇచ్చాడు. అది ఇశ్రాయేలు సర్వ సమాజం అనే మంద. స్తోత్రం చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా, హల్లెలూయా. కాబట్టి ప్రేమైన దేవుడు మన జీవితంలో చేసిన కార్యాలకి నూతన సంవత్సరంలో సాధ్యమైనంత వరకు కంప్లైంట్ చేయడం మానేసి, బాధపడడం మానేసి, దిగులు పడడం మానేసి, అభిషేకించబడిన సేవను దేవుడు మనకిచ్చాడు. మహిమపరుస్తూ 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 మహిమ నుండి అధిక మహిమను పొందుకుంటూ, కృప వెంబడి కృపను పొందుకుంటూ విశ్వాసయాత్రలో మనం ముందుకు సాగిపోదాం. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా గట్టిగా, హల్లెలూయా, హల్లెలూయా. ఎక్కడ మనం స్ట్రక్ అయిపోకూడదండి. పాతవి గతించెను, సమస్తమును దేవుడు నూతనమైనవిగా చేస్తాడు. మనం చాలా వరకు న్యూ ఇయర్కి వచ్చాం కానీ పాత సంవత్సరంలో ఎక్కడో ఒక విషయంలో స్ట్రక్ అయిపోయి ఉంటాం. కొంతమంది విజయాలు, మన గత సంవత్సరంలో ఇన్ని విజయాలు వచ్చినాయని అక్కడ స్ట్రక్ అయిపోతారు. కొంతమంది అవమానాలను పొందారు కదండి, అవమానాలు స్ట్రక్ అయిపోయి ఎక్కడ మనం ఆగిపోయే ప్రస్తావన లేదు, ప్రసక్తి లేదండి. మనం ముందుకు వెళ్ళిపోతూనే ఉండాలి. గత సంవత్సరాల్లో దేవుడు మనకు విజయాలు ఇచ్చాడా? ఈ సంవత్సరంలో అంతకన్నా గొప్ప విజయాలు మనం పొందబోతున్నాం. ఆమేన్ చెప్పండి గట్టిగా గట్టిగా, హల్లెలూయా. అవమానాన్ని నిర్లక్ష్యం చేయండి, అవమానాన్ని నిర్లక్ష్యం చేయండి, యేసు వైపు చూడండి. విశ్వాసయాత్రలో సాగిపోవాలని ఈ ఫెలోషిప్, ఇప్పుడున్న ఫెలోషిప్, ఇప్పుడు ఎంతమంది ఉంటారన్నా మన ఫెలోషిప్లో? ఎన్ని సంఘాలు జస్ట్ అన్నా మూడు వందల యాభై నాలుగు వందల మంది అనుకోండి. ఏంటండి నాలుగు వందల సంఘాలు ఉన్నాయేమో. రాబోయే కాలంలో సంఘాలు పెరగాలి అండ్ ఈ ఫెలోషిప్ కూడా బలపడాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. రాబోయే కాలంలో ఒక వెయ్యి సంఘాలు మన ఫెలోషిప్లో ఉండాలని ప్రార్థన చేసుకోవాలి. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. ఆ దిశగా ఇవన్నీ జరిగాయేనా అని అనుకోకూడదు. అదే సైతాన్ అంటే. ఇది జరుగుతుందా అని అనుకోకూడదు, అదే సైతాన్ అంటే. ఆ సైతాన్ని మనం పోగొట్టుకొని వేల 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 సంఖ్యలో స్థిరంగా ఉంటుందా డౌటే వద్దండి. విశ్వాసంతో మన అడుగులు వేస్తూ ఉంటే రాబోయే కాలంలో ఘనమైన కార్యాలు ప్రభు చేస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా, హల్లెలూయా.
హల్లెలూయా. కనుక ఆనాడు యేసుక్రీస్తు ప్రభుల వారు పరిశుద్ధాత్మతోనూ శక్తితోనూ అభిషేకించబడి దేవుని సేవ చేస్తున్నట్లు, మేలు చేయుచు మరి అపవిత్రాత్మ చేత పీడించబడుతున్న వాళ్ళందరూ స్వస్థపరుస్తూ ఏ విధంగా అయితే యేసు ప్రభు సంచరించారో, ఈ సంవత్సరం అంతా ఆ విధంగా దేవుని సన్నిధి కలిగి మనం సంచరిద్దాం. హల్లెలూయా. వాగ్దానం చేసిన దాన్ని మనం పొందబోతున్నాం. ప్రభు మనకు చెప్పింది ఇస్తాడు, మనకు చెప్పంది కూడా ఇస్తాడు. ఆమేన్ చెప్పండి అందరూ గట్టిగా. చెప్పిన దాన్ని ప్రభు ఇస్తాడు, చెప్పంది కూడా దేవుడు మనకి ఇస్తాడు. అబ్రహాముకు దేవుడు ఏమన్నాడంటే, ఈ దేశమంతా సంచరించి చూడు, నీకు నీ సంతానానికి నేను ఈ దేశాన్ని ఇస్తానన్నాడు. అదే దేశం అండి కలగాలి. ఎవ్వరికి హాని జరగకూడదు ప్రభువ, ఎవ్వరు చాటున ఉండకూడదు ప్రభువ.